హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ డీప్ ఫీలింగ్స్ ఏంటి అంటే మనసులో వాళ్ళు మీకు చెప్పుకోలేని ఫీలింగ్స్ ఉంటాయి కదా, సో వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ అండ్ వాళ్ళు ఇప్పుడు నెక్స్ట్ మీ విషయంలో ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు అనేది చూద్దాము. అంటే మీ ఎనర్జీస్ కూడా చెక్ చేస్తాను. ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, extra relations, lovers, secret crush ఉన్నా కూడా మీ పర్సన్ మీరు ఆర్ సీక్రెట్ నో కాంటాక్ట్లో ఉన్నా, సపరేషన్లో ఉన్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడుకోకపోయినా, బ్లాకులు చేసుకున్నా కూడా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమి 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. ఇక్కడ మీ పర్సన్కి కొంచెం ఓవర్ ప్రొటెక్ట్ అనమాట. అంటే ఫస్ట్ వాళ్ళ సేఫ్టీ చూసుకుంటారు. అంటే మీరంటే ఇష్టం లేదని కాదు, కానీ వాళ్ళు ఫస్ట్ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటారు. అంటే మీ మధ్య దూరం ఉండాలి అని వాళ్ళు అనుకున్నప్పుడు వాళ్ళు ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటారు అనమాట. మీ దగ్గరికి రావాలని వాళ్ళకి అనిపిస్తుంది, మీతో ఉండాలని వాళ్ళకి అనిపిస్తుంది, కానీ వాళ్ళు ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకొని కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తారు. ఇంకోటి, మీ లైఫ్లోకి వాళ్ళు వస్తే వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వస్తుంది అంటే కొంచెం వాళ్ళ సేఫ్టీ గురించి ఆలోచించుకొని కొంచెం తగ్గుతారనమాట, కొంచెం బ్యాక్ స్టెప్ వేస్తారు. అదర్వైజ్ వాళ్ళు ఇంకా సేఫ్గా ఉన్నారు, వాళ్ళకి ఇబ్బంది లేదనుకున్న టైంలో మళ్ళీ వస్తారనమాట. ఫస్ట్ వాళ్ళ సేఫ్టీ అనేది చూసుకుంటారు. అండ్ ఒక్కొక్కసారి వాళ్ళకి మీ రిలేషన్ గురించి కూడా వాళ్ళకి ఫైట్ చేయాలని అనిపిస్తుంది. ఒక్కోసారి ఏంటంటే ఒక్కొక్కసారి అలా వాళ్ళు వాళ్ళు డిఫెండ్ చేసుకుంటారు. ఒక్కొక్కసారి ఏమో మీకోసం కూడా స్టెప్ తీసుకోవాలి అని కూడా ఒక్కొక్కసారి ట్రై చేస్తారు మీ విషయంలో కూడా. ఎప్పుడు అంటే ప్రాబ్లమ్స్ కొంచెం సార్ట్ అవుట్ అయిన తర్వాత మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి అప్పుడు కొంచెం రిస్క్ తీసుకొని నిలబడాలి అని ఆలోచిస్తారు. అంటే మిమ్మల్ని పోగొట్టుకోవాలని కూడా బేసిక్గా వీళ్ళకి ఉండదు. ఆ సమయం వచ్చినప్పుడు, ఆ టైం వచ్చినప్పుడు మళ్ళీ మీకోసం కూడా స్టెప్ అనేది తీసుకుంటారు. ఫస్ట్ వీళ్ళకైతే కంట్రోల్ ఉంది. అంటే వీళ్ళు ఫ్యామిలీ కానీ థర్డ్ పర్సన్ కానీ భయపడతా ఉండి ఉండొచ్చు. అంటే వీళ్ళ ఫ్యామిలీలో మ్యారేజ్ కమిట్మెంట్ ఇష్యూస్ అయితే వీళ్ళ ఫ్యామిలీ గురించి, థర్డ్ పార్టీ గురించి, థర్డ్ పర్సన్ గురించి ఆల్రెడీ మ్యారీడ్ అయినా మీ మధ్య ఉన్న గొడవలు, మీ మధ్య ఏమైనా గొడవలు అయి ఉండొచ్చు. అంటే థర్డ్ పార్టీ గురించి అయి ఉండొచ్చు, ఫ్యామిలీ గురించి అయి ఉండొచ్చు, మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవలు అయి ఉండొచ్చు. ఏదైనా సరే సంథింగ్ వల్ల ఈ పర్సన్ మీ దగ్గరికి రావడానికి కొంచెం ఆలోచిస్తున్నారు. వస్తే అవే రిపీట్ అవుతాయి అన్న భయం కూడా ఈ పర్సన్కి ఉంది. సో అందుకే కొంచెం అవాయిడ్ చేస్తూ ఉండొచ్చు. బట్ వాళ్ళకి ఎమోషన్స్, ఫీలింగ్స్ అనేవి డెఫినెట్లీ ఉన్నాయి. సిచ్యువేషన్స్ వల్ల దూరంగా ఉన్నారు అంతే. సో ఇంకా వాళ్ళకి మీ మీద ఫీలింగ్స్ కూడా ఉన్నాయి. ఆల్రెడీ ఫిజికల్గా మీరు కనెక్షన్ అయి ఉంటారు, ఫిజికల్గా మీరు కలిసే ఉండుంటారు. డెఫినెట్లీ ఇక్కడ ఆల్రెడీ ఫిజికల్ కనెక్షన్ ఉన్న వాళ్ళే ఉన్నారు. ఒకవేళ లేని వాళ్ళు ఫిజికల్ కనెక్షన్ లేకపోతే కూడా వాళ్ళకి మీ మీద ఫిజికల్ ఫీలింగ్స్ అనేవి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఫీలింగ్స్ అనేవి స్ట్రాంగ్గా ఉన్నాయి. ఆల్రెడీ కనెక్షన్లో ఉంటే కనుక మీ కనెక్షన్ చాలా బాండింగ్ స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఒకరి మీద ఒకరికి కనెక్షన్ అనేది చాలా స్ట్రాంగ్గా డీప్గా ఉంది. సో ఇక్కడ మీ పర్సన్కి మీకు డీప్ డీప్ థింకింగ్ ఉంది. అంటే మీ గురించి చాలా డీప్గా ఆలోచిస్తున్నారు. ఇంటిమెన్సీ అంటే మీ పర్సన్ మీ విషయంలో కొంచెం రొమాంటిక్గా ఆలోచిస్తున్నారు. అంటే మళ్ళీ మీతో రొమాన్స్ చేయాలి, మళ్ళీ మీకు దగ్గర అవ్వాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ వాళ్ళకి ఎమోషనల్గా కూడా మీరు వాళ్ళకి బాగా దగ్గర అయ్యారు. సో ఈ పర్సన్కి మీరు ఎమోషనల్గా, ఫిజికల్గా కూడా ఈ పర్సన్కి మీరు నచ్చుతున్నారు. ఈ పర్సన్ ఇంకా మీకు మనిషి దూరంగా ఉన్న మనసు మాత్రం మీ పర్సన్కి మీ పర్సన్ మనసు మీకు దగ్గరగానే ఉంది. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని చాలా డీప్గా ఫీల్ అవుతున్నారు. వన్స్ ఫిజికల్గా ఫీల్ అవుతున్నారు అండ్ ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. వాళ్ళ లైఫ్లో వాళ్ళకి మీరు ఇంపార్టెంట్ అయిన పర్సనే, వాళ్ళకి నచ్చిన పర్సనే. మీరుంటే వాళ్ళకి హ్యాపీగా అనిపిస్తుంది. సో మీరు పక్కన ఉన్నప్పుడు కానీ, మీరు మాట్లాడినప్పుడు కానీ, మీతో వాళ్ళు ఉన్నప్పుడు కానీ వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే హ్యాపీగా అనిపిస్తుంది, సంతోషంగా సరదాగా అనిపిస్తుంది. మీకు మీ పర్సన్ ఉంటే మీకు ఎలా అనిపిస్తుందో మీరు మీ పర్సన్తో ఉన్నప్పుడు కూడా మీ పర్సన్ కూడా అలానే అనిపిస్తుంది. ఈ రిలేషన్ని కూడా వాళ్ళు ఉంచుకోవాలి అంటే కంటిన్యూ చేయాలి, జాగ్రత్తగా ఉంచుకోవాలి అనే మైండ్తోనే ఉన్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి కొంచెం ప్రాక్టికల్ మైండ్ సెట్ అనమాట. కొంచెం సొసైటీ ఇలాంటి ప్రాక్టికల్ మైండ్గా ఉంటారనమాట. ఎక్కువగా ప్రాక్టికల్ వేలో థింక్ చేస్తారు. అంటే ఇప్పుడు ఎమోషనల్గా ఇప్పుడు మీరు ఇప్పుడిప్పుడే మాట్లాడాలని అనుకుంటారు, కానీ వాళ్ళు ఏంటి, వాళ్ళ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోగలరు. కొన్ని రోజుల తర్వాత మాట్లాడాలంటే కొన్ని రోజుల తర్వాత మాట్లాడతారు. అంటే ఫీలింగ్స్ని అంతగా హోల్డ్ చేసుకుంటారు, వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటారు. ఇప్పుడు కాకపోతే తర్వాత అయినా మాట్లాడదాంలే అని ఆ థింకింగ్లో ఉంటారు, ప్రాక్టికల్ లెవెల్లో ఉంటారు. మీరేంటంటే ఎమోషనల్ వేలో ఉంటారు. ఇప్పుడు మాట్లాడకపోతే చాలా బాధపడటం అలా చేస్తుంటారు. కానీ మీ పర్సన్కి ఏంటంటే ప్రాక్టికల్ వే ఎక్కువ, ఇప్పుడు కాకపోయినా తర్వాత మాట్లాడవచ్చు అనే ప్రాక్టికల్ వేలో ఎక్కువగా ఉంటారనమాట. అయినా ఈ పర్సన్కి మీరంటే ఇష్టం. వాళ్ళకున్న పాయింట్ ఆఫ్ ఏంటంటే వాళ్ళు ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోవడంలో వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు. మీరు కొంచెం వీక్గా ఉండి ఉండొచ్చు. అయినా కూడా ఈ పర్సన్ స్ట్రాంగ్ అంటే ఎప్పటికీ అలా స్ట్రాంగ్గా అదే విధిగా ఉండరు. మళ్ళీ వాళ్ళు మీ దగ్గరికి వస్తారు. ఆ ఫీలింగ్స్ మళ్ళీ ఎక్కువగా ఉన్నప్పుడు ఇంకా వాళ్ళు వచ్చేస్తారు.
ఇక్కడ మీ పర్సన్కి మీరు చాలా హ్యాపీనెస్ ఇచ్చే పర్సన్. వాళ్ళ మనసులో, మీ పర్సన్ మనసులో మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటారంటే మీరు వాళ్ళకి హ్యాపీనెస్ ఇచ్చే పర్సన్. వాళ్ళకి మీరు ఉంటే బాగుండిద్ది అనిపిస్తుంది. మీతో ఉండడం, వాళ్ళు ఫ్యూచర్లో కూడా మీతో కలిసి ఉండాలి అని అనుకుంటున్నారు. అంటే మిమ్మల్ని పోగొట్టుకోవడం వాళ్ళకి ఇష్టం లేదు, మీతో ఉంటే వాళ్ళకి బాగుంటుంది అని మీ పర్సన్ కనిపిస్తుంది. ఇక్కడ మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళు ఉన్నారు, మ్యారేజ్ అయ్యే పిల్లలు ఉన్న వాళ్ళు, అంటే మ్యారీడ్ అయిన వాళ్ళు, ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళు ఉన్నారు. అన్మ్యారీడ్ అయితే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం ఎవరైతే చూస్తున్నారో, అంటే మ్యారేజ్ కమిట్మెంట్ తీసుకోవాలి అనేసి మీరు ఎక్కువగా స్ట్రాంగ్గా మీ పర్సన్ అడుగుతున్నారు. మీ పర్సన్కి కూడా మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలని ఉంది, కానీ సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు ఇవ్వలేకపోతున్నారు. సో ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయండి. ఒకరిని ఒకరు నమ్మకపోవడం కానీ, సంథింగ్ ఏదో మీ ఇద్దరి మధ్య డిఫరెన్సెస్ వచ్చి గొడవలు వచ్చి మీ పర్సన్ ఇక నేను నీ లైఫ్లో ఉండను, నీతో ఉండను, మన ఇద్దరం కలవద్దు, నేను కమిట్మెంట్ ఇవ్వలేను, నీతో నేను ఉండలేను, ఇలాంటివి చెప్పుండొచ్చు. కొంతమందికి అయితే ఇలా కూడా జరిగి ఉండొచ్చు. కానీ సడన్గా మాట్లాడకపోవడం, నో కాంటాక్ట్లోకి వెళ్ళడం, బ్లాకులు చేసుకోవడం, లేకపోతే ఒక్కోసారి డైరెక్ట్గా నీతో నేను ఉండను అని కూడా చెప్పేసి కూడా ఉండొచ్చు. కానీ వాళ్ళు అలా చెప్పడం వల్ల వాళ్ళు హ్యాపీగా లేరు, వాళ్ళు బాధగా ఉన్నారు, సాడ్గా ఉన్నారు. ఎందుకంటే మీ మధ్య జరిగిన సిచ్యువేషన్ వల్ల ఆ టైంకి వాళ్ళు అలా చెప్పారు, కానీ వాళ్ళ మనసులో మీ ప్లేస్ ఇంకా ఉంది. బట్ ఆ టైంకి వాళ్ళు అలా అనుంటారు, మీకు దూరంగా ఉన్నా కూడా. బట్ మళ్ళీ ఏంటంటే వాళ్ళ మనసు అనేది కొద్దిగా చేంజ్ అయ్యింది. మీ పర్సన్ మనసు కొంచెం చేంజ్ అయ్యింది. వాళ్ళు ఏంటంటే పైకి స్ట్రాంగ్గా ప్రాక్టికల్గా ఉన్న మీ విషయంలో ఇంకా ఫ్యూచర్ని చూస్తున్నారు. వాళ్ళు స్ట్రక్లో ఉన్నా కూడా, కాకపోతే వాళ్ళకి మీ దగ్గరికి రావాలంటే కొంచెం భయాలు ఉన్నాయి, కొంచెం అడ్డంకులు ఉన్నాయి, కొంచెం డౌట్లు ఉన్నాయి. మీ దగ్గరికి రావాలంటే మళ్ళీ మీరు ఎప్పట్లాగుండి వాళ్ళు బాధ పెడతారేమో, మీలో చేంజ్ రాదేమో, లేదా వాళ్ళ ఫ్యామిలీ అడ్డుపడడమో, థర్డ్ పార్టీ అడ్డుపడడమో, మీ దగ్గరకు వస్తే కమిట్మెంట్ ఇవ్వాల్సి వచ్చిద్దనో, మీ ఇద్దరి మధ్య గొడవల వల్ల వీళ్ళు కొంచెం ఆగిపోయి ఉండొచ్చు. కానీ కొన్ని భయాల వల్ల, కొన్ని డౌట్ల వల్ల ఈ పర్సన్ ఆగిపోయారు. కానీ వాళ్ళ మనసు మాత్రం ఇంకా మీతో ఉంటే బాగుండు అనిపిస్తుంది. సో అవి డౌట్లు, భయాలు కాబట్టి ఈ పర్సన్లో కొంత చేంజ్ అనేది ఫర్దర్గా రాబోయే డేస్లో వస్తుంది. ఎందుకంటే వాళ్ళ మనసులో ప్రేమ ఉంది, ఓన్లీ భయము డౌట్లు ఇవే లేవు, వాళ్ళకి ప్రేమ కూడా ఉంది. సో ఈ భయాన్ని ఇప్పుడు వాళ్ళు దేనికోసం అయితే ఆగుతున్నారో, ఎవరి గురించి అయితే వాళ్ళు ఆగుతున్నారో, ఫ్యామిలీ ఆర్ థర్డ్ పార్టీ ఎవరి గురించి అయితే ఆగుతున్నారో, దేని గురించి అయితే ఆగుతున్నారో, ఇది పర్మనెంట్ కాదు, టెంపరీ మాత్రమే. కొంతకాలం ఆగుతారు. బట్ ప్రేమ అనేది ఇక్కడ ఇంకా మీ పర్సన్కి మీ మీద ప్రేమ అనేది మిగిలే ఉంది, ఇంకా ప్రేమ అనేది డీప్గానే ఉంది, ఇంకా ఫ్యూచర్ మీద హోప్ ఉంది, మీతో కలవాలి అని వాళ్ళు డిసైడ్ అయ్యారు. కాకపోతే కొంచెం టైం తీసుకోవాలనుకుంటున్నారు. యాక్చువల్గా ఈ పర్సన్ గొడవల వల్ల ఇంక వద్దు అనుకొని ఉండొచ్చు, మీతో కూడా చెప్పుండొచ్చు, లేదా చెప్ప పెట్టకుండా వెళ్ళిపోయి ఉండొచ్చు సైలెంట్గా. కానీ వీళ్ళకి మనసులో ఏంటి అంటే ఇంకా పాజిటివ్ ఫీలింగ్స్ అనేవి పోవట్లేదు. అంటే మిమ్మల్ని వదిలేసినంత ఈజీగా మీ ఆలోచనలు మళ్ళీ వదలట్లేదు. అందుకే వాళ్ళు మళ్ళీ కలవాలి అని అనుకుంటున్నారు. కాకపోతే కొంచెం ఇప్పుడు పీస్ కావాలని, అంటే ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఒక్కడినే ఒక్కదాన్నే అలా సైలెంట్గా అలా ఉండాలి, స్పేస్ తీసుకోవాలనుకుంటున్నారు.
కొంచెం టైం తీసుకొని మళ్ళీ మీతో రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. ఓవరాల్గా ఈ పర్సన్ కొంచెం ప్రాక్టికల్ కాబట్టి కొంచెం టైం తీసుకొని అగైన్ మీ రిలేషన్ని మళ్ళీ కంటిన్యూ చేయాలనే ఉంది. సో డెఫినెట్లీ మీ పర్సన్ కంటిన్యూ చేస్తారండి. ఇప్పుడు ఎవరైనా సరే మీ పర్సన్ వీళ్ళకి కొంచెం టైం తీసుకొని మళ్ళీ మీ రిలేషన్ని కంటిన్యూ చేయాలనే ఉంది. సో వాళ్ళ నెక్స్ట్ యాక్షన్, ఇప్పుడు మిమ్మల్ని దూరంగా ఉన్న మిమ్మల్ని మిస్ అవుతున్నారు. వీళ్ళకి థర్డ్ పార్టీ సిచ్యువేషన్, మూడో వ్యక్తుల వల్ల, మూడో విషయం వల్ల మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు జరగటం, మూడో వ్యక్తులు వచ్చి మీ పర్సనల్ లైఫ్లోకి వచ్చి మీ మధ్య మీ పర్సన్కి మీకు గొడవలు పెట్టడం, మూడో వ్యక్తుల వల్ల మీరు గొడవ పడడం, నమ్మకం లేకపోవడం, ట్రస్ట్ ఇష్యూస్, మీ పర్సన్కి ఏవో అనుమానాలు, డౌట్లు, ఇవన్నీ కూడా ఇవన్నీ వీటి వల్ల మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టుండొచ్చు. మీ ఇద్దరి మధ్య గొడవలు, డౌట్లు, అనుమానాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ గొడవల వల్లే మీరు దూరంగా ఉన్నారు, మనశ్శాంతి లేదు, దూరంగా ఉన్నారు, ఒకరినొకరు మిస్ అవుతున్నారు, మనసులో ప్రేమని మనసులోనే పెట్టుకున్నారు, రైట్ టైం కోసం చూస్తున్నారు, మళ్ళీ కలుస్తామని ఓపిక, కోరిక రెండు ఉన్నాయి మీ పర్సన్కి. బట్ సైలెంట్గా ఉన్నారు, చెప్పట్లేదండి. మీరు మెసేజ్లు పెట్టినా చూస్తున్నారు, రిప్లై ఇవ్వట్లేదు. ప్రస్తుతానికి మిమ్మల్ని ఇగ్నోర్ చేయొచ్చు. మీరు కాల్ చేస్తున్నా అటెండ్ చేయకుండా బ్లాక్లో పెట్టడం, లేదా మీ మెసేజ్ చూసి రిప్లై ఇవ్వకపోవడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు. Because వీళ్ళు ప్రస్తుతానికి కొంచెం సైలెంట్గా ఉండాలి అనుకుంటున్నారు. అదర్వైజ్ ఈ పర్సన్ స్టెప్ తీసుకుంటారు. వాళ్ళకి లవ్ అయితే ఇంకా ఉంది, కొంచెం టైం ఇస్తే సెట్ అవుతుంది. మళ్ళీ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ కొంచెం హీల్ అవ్వాలండి. ఇప్పుడు బాధలో ఉన్నారు కాబట్టి కొంచెం వాళ్ళు హీల్ అయితే సెట్ అవుతుంది. మళ్ళీ మీతో మీ రిలేషన్ని మాత్రం మీ పర్సన్ వదులుకోవట్లేదు, వదులుకోవాలనుకోవట్లేదు. కాకపోతే కొంచెం టైం కావాలనుకుంటున్నారు. మీరు మీతో రిలేషన్ ఇంకా కంటిన్యూ చేయాలనుంది, ఇంకా మీతో రొమాన్స్ అనేది ఉంది ఫ్యూచర్లో. మీలాంటి ఒక మంచి కేరింగ్ పర్సన్ని, ప్రేమ మీలా ప్రేమించే పర్సన్ని వాళ్ళు వదులుకోరు, ఓకేనా? కాకపోతే వాళ్ళకి కొంచెం టైం కావాలి. ఆ టైం అనేది మీరు ఇచ్చినట్లయితే వాళ్ళు రిటర్న్ అవుతారు మళ్ళీ. సో ఏదైతే ప్రేమ మీకు ఇప్పుడు తక్కువ చూపిస్తున్నారో అది ఫ్యూచర్లో మళ్ళీ ఎక్కువ చూపిస్తారు, మళ్ళీ నార్మల్ అవుతారు, మళ్ళీ మీతో బాగుంటారు. రీయూనియన్ లేకపోతే వీళ్ళు మీకు రీయూనియన్ అనేది వాళ్ళతో మీకు జరుగుతుంది. రీయూనియన్ మళ్ళీ వాళ్ళు మీ దగ్గరకు వచ్చి కలవడం, మాట్లాడటం, మళ్ళీ మీ రిలేషన్ పాజిటివ్ వేలో వెళ్తుంది. మళ్ళీ నార్మల్గా హ్యాపీగా మీ రిలేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. కొంచెం వాళ్ళకి టైం ఇస్తే సెట్ అవుతుంది, వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు. ఎందుకంటే వాళ్ళు వదులుకోవాలనో విడిపోవాలనో వాళ్ళు అలా అనుకోవట్లేదు. జస్ట్ కొంచెం టైం కావాలనుకుంటున్నారు. ఆ టైం ఇస్తే వాళ్ళు మర్చిపోతారు మీ మధ్య జరిగిన గొడవలు, ప్రెషరు ఇదంతా మర్చిపోయి మళ్ళీ వాళ్ళు నార్మల్ అవుతారు. సో వాళ్ళు నార్మల్ అవ్వాలంటే మీరు కొంచెం వాళ్ళకి పుష్ చేయకుండా వాళ్ళకి కొంచెం టైం ఇవ్వాలి. సో వాళ్ళు నార్మల్ అయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు, ఓకేనా? సో మీ ఫీలింగ్స్ కూడా చూద్దామండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి.
మీరు ఈ రిలేషన్లో చాలా బాధపడుతున్నారు, చాలా ఫేస్ చేస్తున్నారు. అంటే పెయిన్ ఎక్కువ ఉంది ఈ రిలేషన్లో, బాధ ఎక్కువ ఉందండి, మనశ్శాంతి లేదు, విసుగొస్తుంది, చిరాకు వస్తుంది, బాధపడుతున్నారు. అయినా కూడా మీరు ఈ రిలేషన్ని వదిలిపెట్టట్లేదు. ఏ రోజుకి ఆ రోజు రిలేషన్ బాగుపడిద్ది, రీయూనియన్ అయ్యిద్ది, మళ్ళీ నా పర్సన్ నాతో బాగుంటారు అనే హోప్ ఉంది. ఎందుకంటే ఆల్రెడీ పాస్ట్లో వీళ్ళు మీతో బాగుండి ఉండొచ్చు, మీకు వాళ్ళు మీతో బాగుంటారనే హోప్ మీకుంది కాబట్టి ఇంకా ఏంటంటే ఈ రిలేషన్లో మీరు పెయిన్ అనుభవిస్తున్నారు, కానీ ఈ రిలేషన్ని మాత్రం వదలట్లేదు. ఈ రిలేషన్ని ఇంకా గుండెల్లో మోస్తూనే ఉన్నారు. ఈ పర్సన్ సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా ఈగో చూపిస్తున్నారు, యాటిట్యూడ్ చూపిస్తున్నారు. అయినా కూడా ఈ రిలేషన్ని మీరు వదలట్లేదు. ఈ రిలేషన్ని ఇంకా కంటిన్యూ చేయాలని అనుకుంటున్నారు. ఎందుకు కంటిన్యూ చేయాలి అనుకుంటున్నారంటే ఈ రిలేషన్లో మీరు సీరియస్గా ఉన్నారు. ఈ రిలేషన్ ఇంకా ఇప్పుడు బాగోకపోయినా ఫ్యూచర్లో బాగుంటుంది, మీ పర్సన్ మారుతారేమనే హోప్ మీకుంది. అందుకే మీరు ఇంకా ఈ రిలేషన్ మీద హోప్స్ వదలట్లేదు. అండ్ ఇంకా ప్రేమగానే ఉన్నారు, ఈ పర్సన్ని వదులుకోలేకపోతున్నారు. ఏది చేసైనా మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అని అయితే ఉందండి. మీ పర్సన్ ప్రేమ మీకు కావాలి. మీ పర్సన్తో ఫిజికల్ కనెక్షన్లో మీకు ఇంకా మీరు కంటిన్యూ చేయాలి. మీ కనెక్షన్ కూడా ఉంది. సో మీరు మీ పర్సన్ని మర్చిపోలేకపోతున్నారు, ఎందుకంటే మీ ఇద్దరి మధ్య ఫిజికల్ కనెక్షన్ ఉంది. అండ్ ఫిజికల్గా మీరు ఆ పర్సన్ని కోరుకుంటున్నారు, ఎమోషనల్గా కోరుకుంటున్నారు. అందుకే ఈ పర్సన్ని మర్చిపోలేకపోతున్నారు. ఎంత ట్రై చేసినా ఈ పర్సన్ని మీరు మర్చిపోలేకపోతున్నారు, ఆలోచిస్తున్నారు, మిస్ అవుతున్నారు, డీప్గా కనెక్ట్ అయ్యారు. ఈ పర్సన్ కోసం ఏడుస్తున్నారు లేదా బాధపడుతున్నారు. కొంతమంది ఏడుస్తున్నారు, కొంతమంది మాత్రం బాధపడుతున్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారు. ఏ పని చేసినా ఈ పర్సన్ గుర్తొస్తున్నారు, ఎక్కువగా వీళ్ళ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలని మీకుంది. ఇక్కడ ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఒకరు మ్యారీడ్ ఒకరు అన్మ్యారీడ్ కూడా అయి ఉండొచ్చు. కొంతమంది ఇద్దరు మ్యారీడే, కొంతమంది అయితే ఒకరు మ్యారీడ్ ఒకరు అన్మ్యారీడ్. కొంతమంది మీ పర్సన్ మీకంటే ఏజ్లో చిన్న కూడా అయి ఉండొచ్చు. అండ్ ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. ఈ ఈ ఈ రిలేషన్ని రొమాంటిక్గా ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు. మీకు ఈ రిలేషన్ ఈ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలని ఉంది. మీ ఫీలింగ్స్ని మనసులో హోల్డ్ చేసుకుంటున్నారు, కానీ డెఫినెట్లీ మీ పర్సన్తో మీకు లైఫ్ లాంగ్ ఉండాలని ఉంది. మీ పర్సన్ని వదులుకోవాలని లేదు. అండ్ షూర్గా మీ పర్సన్ కూడా మిమ్మల్ని వదులుకోవాలని లేదు. ఇద్దరు కూడా 100% 100కి ఇద్దరు కూడా ఒకరిని ఒకరు డీప్గా కావాలి అనుకుంటున్నారు. కొంచెం సిచ్యువేషన్స్ వల్ల మాత్రమే మీ మధ్య ఈ సపరేషన్ అనేది వచ్చింది. కొంచెం టైం తీసుకుంటే సో మళ్ళీ సెట్ అవుతుంది, మళ్ళీ ఇద్దరు కూడా కలిసి హ్యాపీగా ఉంటారు. అండ్ ఇది ఈ ఆగస్ట్ ఎండింగ్ లోపు జరిగే ఛాన్సెస్ ఉంటుంది. మీ పర్సన్ ఎనర్జీ ఫాస్ట్గా ఉంటే అవుతుందండి, స్లోగా ఉంటే మళ్ళీ నెక్స్ట్ మంత్కి ఆ నెక్స్ట్ మంత్కి వెళ్తుంది. అంటే ఎనర్జీస్ అనేది ఫాస్ట్గా ఉండాలి, అంటే కొంచెమైనా వాళ్ళలో యాక్షన్ మోడ్లో రావాలి. ఇప్పుడైతే పాజిటివ్ మోడ్లో ఉన్నారు, యాక్షన్ కూడా తీసుకోవాలనుకుంటున్నారు. సో వాళ్ళలో ఎనర్జీ ఎంత ఫాస్ట్గా ఉంటే మీ పర్సన్ అంత ఫాస్ట్గా స్టెప్ అనేది అంత ఫాస్ట్గా తీసుకుంటారు.
సో మీ పర్సన్ ఎనర్జీ బట్టి ఉంటుంది, ఫాస్ట్గా రావాలా స్లోగా రావాలా అనేది. సో మీ పర్సన్ గురించి మీరు కూడా ఫాస్ట్గా అంటే సారీ, మీ పర్సన్ గురించి మీరు పాజిటివ్గా మేనిఫెస్ట్ చేయండి. వాళ్ళ లైఫ్లో, మీ లైఫ్లో వాళ్ళు ఉండాలి అని మీరు గట్టిగా అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చినట్టుగా, వాళ్ళు మీతో హ్యాపీగా ఉంటున్నట్టుగా మేనిఫెస్ట్ అనేది చేసుకోండి, ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్. ఇంకా మీ పర్సన్ లైఫ్లో అసలు మీ పర్సన్ మీ గురించి ఇంకా ఏమనుకుంటున్నారు, ఇది జనరల్ రీడింగ్ కాబట్టి పర్సనల్ రీడింగ్ కావాలన్నా కూడా సో అవైలబుల్ ఉంది. సో పర్సనల్ రీడింగ్ కావాలన్నా తీసుకోండి, మీ పర్సన్ గురించి డీటెయిల్గా తెలుసుకోండి, ఓకేనా? అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. అండ్ వీడియోని లైక్ చేయండి. పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. ఇప్పుడైతే కామెంట్ బాక్స్లో 555 అని పెట్టండి, క్లైమ్ చేసుకోండి, ఓకేనా? మీకు కూడా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి, 444, 555, 222 అని. ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైడ్. ఏంజల్స్ నెంబర్స్ ఏవి కనిపించినా కూడా మీ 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 పర్సన్ లైఫ్లో, మీ రిలేషన్లో పాజిటివ్ వైబ్స్ వస్తాయి, మంచి రోజులు వస్తున్నాయని యూనివర్స్ మీకు సైన్ ఇస్తున్నారనమాట. సో అది గమనించుకొని గ్రాటిట్యూడ్ చెప్పుకోండి మనసులో ఏంజల్స్కి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.